రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదులో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ హండ్రెడ్ డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యాంకర్ సిరి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు JAY JAGADEESH గారు, బిజినెస్ కోచ్. ఇప్పటి వరకు series of episodes entrepreneurship and skill development ప్రోగ్రాంలో భాగంగానే ఒక సిరీస్ ఆఫ్ ఎపిసోడ్స్ ప్లాన్ చేసి ఇప్పటి వరకు లెవెన్ ఎపిసోడ్స్ కంప్లీట్ చేయడం జరిగింది. అండ్ ఈ ట్వెల్త్ ఎపిసోడ్లో ఒక బిజినెస్ని మనం స్టార్ట్ చేసేటప్పుడు చట్టబద్ధంగా ఎలా మొదలు పెట్టాలి అన్న దాని గురించి క్లియర్గా విశ్లేషణ ఇవ్వడానికి మనతో పాటు ఉన్నారు జగదీష్ గారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మ.
ఎస్పెషల్లీ బిజినెస్ మొదలు పెట్టేటప్పుడు ప్రతి ఒక్క పాయింట్ కూడా చాలా ఎన్నైతే స్టెప్స్ ఉన్నాయో వాటన్నిటి గురించి క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది.
అవును అవును అవును
మరి ఈ ట్వెల్త్ ఎపిసోడ్లో చట్టబద్ధంగా ఎవరైనా కూడా బిజినెస్ని మొదలుపెట్టి ముందుకెళ్ళాలి అంటే ఏమేం ఫాలో అవ్వాలి సార్?
ఎస్ అవును హండ్రెడ్ పర్సెంట్ ఫాలో అవ్వాలి. ఇప్పుడు ఎలా వస్తామంటే, వ్యాపారం అంటే ఏంటంటే సర్వీసు ప్రొడక్ట్ అమ్మటం, Money రావటం, వస్తువు ఆర్ సర్వీస్ మార్పిడి నగదుతో జరుగుతుంది.
ఎస్,
సరే, కొంతమంది అంటారు మాకేం అక్కర్లేదండి, రిజిస్ట్రేషన్స్ అక్కర్లేదు, లేదు నేను చేసుకుంటున్నాను. పాతకాలంలో అయితే అంతా జీరో బిజినెస్ చేసుకునేవాళ్ళు, అసలు కాగితం కలం లేకుండా చేసుకునేవాళ్ళు. ఈ మధ్యకాలంలో కూడా జిఎస్టీ సరిగ్గా పూర్తిగా ఇంప్లిమెంట్ కాకముందు జీరో బిజినెస్లు ఎక్కువ జరిగాయి. ఒక చిట్టి మీద రాసేసుకుని చేసేసుకునేవాళ్ళు. మ్యాక్సిమం డిజిటైజేషన్ పేమెంట్స్ అయిపోయిన తర్వాత జీరో బిజినెస్ చాలా తగ్గిన తర్వాత ఈవెన్ ఒక చికెన్ షాప్ కానీ ఒక చిన్న టీ బడ్డీ దగ్గర కూడాను పేమెంట్ ఒక దీనిలోనే వెళ్తుందన్నమాట, కరెంట్ అకౌంట్ ఇంకోటి అకౌంట్. సో వ్యాపారానికి ఇప్పుడు కరెంట్ అకౌంట్ ఓపెన్ చేయాలనుకో, ఫస్ట్ బ్యాంక్ వెళ్ళంగానే ఏం అడుగుతారు? మీ రిజిస్ట్రేషన్ కాగితం తెమ్మంటారు ఫస్ట్. అసలు అడిగంగానే ఎవరైనా అంతే, వాళ్ళు రిజిస్ట్రేషన్ కాగితం తెమ్మంటారు, అన్ని తెమ్మంటారు, చాలా చాలా ఉంటాయన్నమాట. సో ఏ ఏ పని చేయాలన్నా బ్యాంకు లోన్కి వెళ్ళాలనుకో, బ్యాంకు దగ్గరికి వెళ్ళాలనుకో, మీ రిజిస్ట్రేషన్ ఏంటి, మీ కంపెనీ పేరు ఉందా అని అడుగుతారు. లేదా ఇట్లా ఇట్లా ఏ ఎక్కడికి వెళ్ళినా, ఒక ఇన్వెస్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా నీ కంపెనీ పేరు ఏంటి, విజిటింగ్ కార్డు కొట్టాలనుకో కంపెనీ పేరు పెట్టాలి కదా. మరి దా దానికి సపోజ్ చట్టబద్ధత ఉందో లేదో కొంతమందికి మనం వర్క్కి వెళ్ళామనుకో, కాంట్రాక్ట్కి వెళ్ళామనుకో, మీ కంపెనీ రిజిస్టర్ అయిందా లేదా అని అడుగుతారు. ఒక పెద్ద సంస్థకి వెళ్ళామనుకో, మీది రిజిస్టర్ అయిందా లేదా అని అడుగుతారు. నేను నాది అక్కర్లేదు, నా వ్యాపారం, నీకు నీ సర్వీస్ ఇస్తున్నా, ప్రొడక్ట్ ఇస్తున్నావు, నువ్వు నాకు డబ్బులు ఇస్తున్నావు, మళ్ళీ నేను ఈ వ్యాపారం ఎందుకు అంటే కుదరదు. అట్లా చట్టబద్ధతతో ఉన్న వాళ్ళతోనే ఇవాళ ప్రజలు వ్యాపారం చేయటానికి సిద్ధంగా ఉన్నారు. మేము చట్ట చట్టబద్ధత లేకుండా నేను చేసుకుంటానంటే ఇవాళ మనతో పాటు ప్రయాణం చేయడానికి సిద్ధంగా లేరు.
అంటే దాంతో పాటు ఎవరైనా కూడా బిజినెస్ని మొదలు పెట్టేటప్పుడు రిజిస్ట్రేషన్స్ అనేవి కంపల్సరీయా సార్?
అవును అవును కంపల్సరీ అమ్మ. ఎలా ఉంటాయంటే ఇప్పుడు మూడు రకాలు, రేపు మనకి మూడు నాలుగు రకాలు ఉన్నాయి. నేను బేసిక్గా మూడు నాలుగు రక మూడు రకాల్లో చెప్తాను నేను. యాక్చువల్లీ యాక్చువల్లీ ఏంటంటే ప్రొప్రైటరీషిప్ అని ఫస్ట్ జనరల్గా ఫాలో అయ్యేది. ఒక మన దేశంలో ఒక చిన్న దురదృష్టం ఏంటంటే ప్రొప్రైటరీషిప్ వ్యాపారమే కానీ ఒక చిన్న ప్రాబ్లం, చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. ప్రొప్రైటరీషిప్లో మన నేను యాక్చువల్లీ నేను కొన్ని నేను హయ్యర్ ఆర్గనైజేషన్కి, గవర్నమెంట్స్కి, వాటికి వీటికి నేను ఒక్కొక్కసారి నేను ఒక ఇండిపెండెంట్ పర్సన్గా నేను కొన్ని రికమెండేషన్స్ అవి చేస్తూ ఉంటా, కొన్ని ఇంప్లిమెంట్ చేసుకో చేస్తూ ఉంటారు. దానిలో భాగంగా నేను దీని గురించి కూడా చెప్పాను. నేను ఈ ప్రొప్రైటర్షిప్ ఫర్మ్కి ఏంటంటే రిజిస్ట్రేషన్ ఏమి ఉండదు. సో ప్రొప్రైటర్షిప్ రిజిస్ట్రేషన్లో సోల్ ప్రొప్రైటరీ మన ఇన్కమ్ ట్యాక్స్ కార్డు ఏదైతే మన పాన్ కార్డు ఏదైతే ఉందో, యాజ్ ఏ నా పేరు ఉందనుకో, నా పేరు మీద ఉన్న పాన్ కార్డే నేను బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలన్నా దేనికైనా సరే అదే వాడతారనమాట. ఇన్కమ్ ట్యాక్స్ లెక్కలకైనా అంటే నా ఇన్కము పర్సనల్ ప్రొప్రైటరీ ఇన్కమ్ కలిసే, సో ప్రత్యేకంగా ఏమి లేదు, అది ఆల్మోస్ట్ ఆల్ నా IT రిటర్న్స్లో భాగంగా అవుతుంది. ఈ రిజిస్ట్రేషన్ ఆఫ్ దానికి ఏమైనా కావాలంటే ఏంటంటే ఒక ట్రేడ్ లైసెన్స్ కానీ ఇంకోటి కానీ అవి నేను మళ్ళీ మాట్లాడతాను. కొన్ని లైసెన్సులు తీసుకుని అవి తీసుకుని కనుక ప్రొప్రైటర్షిప్గా కనుక మనకు వెళ్తే వాళ్ళు మనకి ప్రొప్రైటర్షిప్ రిజిస్ట్రేషన్ అంటే రిజిస్ట్రేషన్ ఏమి లేదు, ఆ బ్యాంక్ అకౌంట్ కోసం వాటి కోసమే ఉంటుంది. సో దానికి మనం ప్రొప్రైటర్ అనే పెట్టుకోవాలి, మనం పార్ట్నర్ అని డైరెక్టర్ అని పెట్టడానికి లేదు, ఇల్లీగల్ అవుతుంది. ప్రొప్రైటర్ అనే పేరు పెట్టి సపోజ్ గణపతి ఎంటర్ప్రైజెస్ అని పెట్టుకున్నాం, మనమే ప్రొప్రైటర్, ఎక్కడ కూడా నమోదు కాలేదు, అది రిజిస్ట్రేషన్ కాలేదు. మనం ప్రొప్రైటర్ అనే దాటి పెట్టచ్చు. ప్రొప్రైటర్ అంటే వ్యక్తిగతంగా చేసుకుంటున్నాం అనమాట. రెండోది వచ్చేసేసి పార్ట్నర్షిప్ ఫర్మ్. ఇది రిజిస్ట్రార్ ఫర్మ్స్లో డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ ఫర్మ్స్ అవుతుందన్నమాట. ఇది స్టేట్ గవర్నమెంట్ పరిధిలో ఉన్న సంస్థల ద్వారా అవుతుంది. ఒకళ్ళు కానీ ఇద్దరు కానీ ముగ్గురు కానీ నలుగురు కానీ దీనిలో పార్ట్నర్స్గా జాయిన్ అవ్వచ్చు. భాగస్వామ్యం ఒక ఫస్ట్ పార్ట్నర్షిప్ డీడ్ రాసుకోవాలి, ఎవరి పర్సంటేజ్ ఎంత అని రాసుకోవాలి. తర్వాత పార్ట్నర్షిప్ డీడ్ రాసుకున్న తర్వాత దీన్ని తీసుకెళ్ళి జిల్లా నమోదిత కేంద్రం, ఎట్లాగైతే మనకి మ్యారేజ్ రిజిస్ట్రార్ ఉన్నారో, ఎట్లాగైతే ల్యాండ్ రిజిస్ట్రేషన్స్ అవుతాయో అలా ఆ జిల్లా రిజిస్ట్రార్ దగ్గరికి తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు దీన్ని రిజిస్ట్రేషన్ చేస్తారు, ఒక నెంబర్ ఇస్తారు, దానికి ఒక సర్టిఫికేట్ ఇస్తారు. అప్పుడు పార్ట్నర్షిప్ డీడ్ అవుతుంది. కాకపోతే ఏంటంటే పార్ట్నర్షిప్ ఫరంలో ఉన్న చిన్న లిమి ప్రాబ్లం ఏంటంటే, ప్రాబ్లం కూడా అనకూడదు, ఒక ఇద్దరు పార్ట్నర్స్ ఉన్నారనుకో, ఒక ఆయన బాగా రిచ్, ఒక ఆయన నార్మల్ నార్మల్ ఇద్దరు కలిసి ఒక రెండు కోట్లు పెట్టి వ్యాపారం పెట్టారు అంటే చెరొక కోటి రూపాయలు ఇద్దరు అనుకో, వీళ్ళు అనుకోకుండా ఒక పది కోట్లు లాస్ అయిపోయారు అనుకుందాం. ఒక అతని దగ్గర ఏం లేదు, అతని దగ్గర ఉన్న కోటో లేకపోతే అప్పు చేసా కోటి పెట్టాడు. ఇంకొక అతనేమో వెల్తీ పర్సన్, పది కోట్లు అప్పు అయిపోయింది. ఇప్పుడు వీళ్ళకి ఇచ్చిన క్రెడిటర్స్ కానీ, వీళ్ళ మీద దావా వేసిన వాళ్ళు కానీ, వీళ్ళు ఎవరైనా సరే ఆ రెండో అతని దగ్గర ఒక ఐదు కోట్లు ఆస్తుంది అనుకో, ఫస్ట్ ఐదు కోట్లు జప్తు చేసేసుకోవచ్చు. ఇది ప్రాబ్లం. అంటే అందువల్ల ఏంటంటే పార్ట్నర్షిప్ ఫర్మ్ అనేది ఒక వైఫ్ అండ్ హస్బెండ్ వాళ్ళిద్దరి మీద పెట్టుకోవటము, ఒక అన్నదమ్ములు కలిసి ఇంట్లో వాళ్ళు పెట్టుకోవటము, బాగా తెలిసిన బాగా క్లోజ్ ఫ్రెండ్స్ ఒకళ్ళిద్దరు, semi same worth same assets ఉన్న వాళ్ళు పెట్టుకుంటే బాగుంటుంది. కానీ కొంచెం ఇది పార్ట్నర్షిప్ అనే సబ్జెక్ట్ యాక్చువల్లీ నేను ఇప్పుడు ఇందులో టచ్ చేయట్లేదు, కానీ నేను ఒక పది ఇరవై ఎపిసోడ్స్ ఓన్లీ వ్యాపార భాగస్వామ్యాల మీద మీకు మన నేను దీనిలో నేను ఇస్తాను. నేను Only వ్యాపార భాగస్వామ్యాలు ఎలా చేసుకోవాలనే దాని మీద ఇరవై ఎపిసోడ్ సబ్జెక్ట్, నా దగ్గర రెండు వందల పేజీల స్క్రిప్ట్ ఉందన్నమాట.
Sure sir.
సో అంటే నేను డీటెయిల్డ్గా నేను అబ్జర్వ్ చేసింది. సో ఎలాంటి భాగస్వామ్యాలు చేయాలి అనేది ఒక పెద్ద సబ్జెక్ట్ అనమాట. వ్యాపారం చేసేటప్పుడు సొంతంగా చేసుకోవాలా, పార్ట్నర్షిప్ చేసుకోవాలా, ఏది మంచిది అనేది ఒక పెద్ద డిబేట్ అనమాట. రెండిట్లోనూ ప్రోస్ కాన్స్ ఉన్నాయి. నెక్స్ట్ మూడో సబ్జెక్ట్ ఏంటంటే ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ. యాక్చువల్లీ పార్ట్నర్షిప్కి ప్రైవేట్ లిమిటెడ్కి మధ్యలో ఈ మధ్య కాలంలో ఎల్ఎల్పి అని వచ్చింది, లిమిటెడ్ లైబిలిటీ పార్ట్నర్షిప్. సో ఇదేంటంటే రిజిస్టర్ ఆఫ్ కంపెనీస్ దగ్గరికి వెళ్ళిపోతుంది అనమాట. ఆర్ఓసి అంటారు మనకి. పార్ట్నర్షిప్ ఫర్మ్ లాగానే ఉంటుంది, బట్ సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో ఉన్న సబ్జెక్ట్లోకి వెళ్ళిపోతుంది. సో కొంచెం ఇటు ప్రైవేట్ లిమిటెడ్ పార్ట్నర్షిప్ మధ్యలో దాని క్వాలిటీస్ ఉంటాయి. సో మనం ఫస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ గురించి మాట్లాడుకుందాం. ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ఏంటంటే ఒక కనీసం ఇద్దరు డైరెక్టర్లు, కనీసం డైరెక్టర్స్ అంటారు దానిలో వాళ్ళని, పార్ట్నర్సే డైరెక్టర్స్. సో ఒక ఏ ఏడు నుంచి పద్నాలుగు మంది కూడా ఉండొచ్చు. సో వీళ్ళు ప్రైవేట్ లిమిటెడ్ అంటే ఇది పబ్లిక్ షేర్స్ కాదు, షేర్స్ ఉంటాయి, అది ఓన్లీ ప్రైవేట్ వ్యక్తుల మధ్య ఉంటాయి. అది డైరెక్టర్స్ కావచ్చు, ప్రైవేట్ వ్యక్తులు కావచ్చు. అంటే డైరెక్టర్ కాని వ్యక్తి కూడా షేర్ ఇవ్వచ్చు. మనం మనం మన కంపెనీలో ఒక కోటి రూపాయలు ఇస్తున్నాం అనుకో, ఒక యాభై లక్షలు నలభై లక్షల రూపాయలు తల ఒక లక్ష లక్ష చొప్పున ఒక మనం యాభై మందికో వంద మందికో మనం ఇంటర్నల్ అనమాట అది కాదు, వీళ్ళ నుంచి మనం డైరెక్టర్స్ ఉంటారు కొంచెం. సో అలా డైరెక్టర్స్ ఉంటారు. దీనిలో ఏంటి, మన లైబిలిటీ లిమిటెడ్. పది కోట్ల కంపెనీ, నాకు టెన్ పర్సెంట్ వాటా అనుకో, ఈ కంపెనీ వంద కో ఒక ఇరవై కోట్లు అప్పు అప్పుల పాలైపోయింది అనుకో, నా వాటా వాల్యూ ఎంత, రెండు కోట్లు. నా దగ్గర ఆస్తి ఉండని ఆస్తి లేకపోని నేను రెండు కోట్ల వరకే నాది లైబిలిటీ. ఇంకొక ఆయన ఇరవై పర్సెంట్ అనుకో, ఆయన నాలుగు కోట్లు వరకు ఆయన ఆస్తి ఉండని ఆస్తి ఉండకపోయినా ఆయన బాధ్యత వహించాలి. సో ఇంకో విషయం ఇక్కడ ఇక్కడ ఏంటంటే యాక్చువల్లీ కంపెనీ బాధ్యత టోటల్, ఒక వ్యక్తి వ్యక్తిగత బాధ్యత ఉండదు. పార్ట్నర్షిప్ ప్రొపరైటరీ ఫర్మ్లోను పార్ట్నర్షిప్ ఫర్మ్లో వ్యక్తులే బాధ్యత. ఇక్కడ ఏదైనా కూడా ఉమ్మడి బాధ్యత. కంపెనీ ఈజే ఒక లీగల్ ఎంటిటీ అనమాట. సో అట్లా లీగల్గా చాలా సబ్జెక్ట్స్ లీగల్గా ఇట్లా మనం రకరకాల ఉంటాయి. సో కంపల్సరీగా ఏంటంటే ఈ కంపెనీలకి జిఎస్టీ అవసరమైతే జిఎస్టీలు తీసుకోవాలి, లైసెన్స్ జిఎస్టీలు తీసుకోవాలి.
లైసెన్స్
సో వేరియస్ లైసెన్సెస్ కూడా ఉంటాయి. అంటే కంపెనీ రిజిస్ట్రేషన్స్ అయిపోయాక అక్కడతో ఆగదు. వ్యాపారం కనుక సరిగ్గా చేయాలి అంటే లైసెన్సులన్నీ చాలా అవసరం.
లైసెన్స్ కూడా అవసరం.
ఇది ఇదేమో మనం రిజిస్ట్రేషన్ ప్రాసెస్. రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయిపోయిన తర్వాత ట్రేడ్ లైసెన్స్ అని ఉంటుంది. ట్రేడ్ లైసెన్స్ ఒకటి మనం వ్యాపారం అది జిహెచ్ఎంసీ కానీ మున్సిపల్ బాడీస్ కనుక ఇస్తాయి అనమాట. అంటే ఆ పర్టికులర్ సిటీలో, ఆ పర్టికులర్ నగరంలో, టౌన్లో మనం వ్యాపారం చేసుకోవడానికి వాళ్ళు అనుమతించినట్టు అనమాట. వాళ్ళకు ఫీజు కట్టాలి. తర్వాత లేబర్ కనుక ఒక ట్వంటీ పీపుల్ అంటే మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ అయితే పది మంది, సర్వీస్ సెక్టర్ అయితే ఒక ఇరవై మంది దాటితే మనం లేబర్ లైసెన్స్ తీసుకోవాలి. సో మన దగ్గర ఎంతమంది ఉన్నారు నమోదు చేయించాలి. తర్వాత ఈఎస్ఐ, పిఎఫ్ లాంటివి తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వస్తే వాళ్ళు కవర్ అవుతారు కదా. ఇవే కాకుండా మన ఇంకా లైసెన్సెస్ ఏమిటంటే అది మన సేఫ్టీ కోసం ఏంటంటే మన ట్రేడ్ మార్క్, మన కంపెనీ పేరు ట్రేడ్ మార్కు, మన లోగో ట్రేడ్ మార్కు, మన సబ్జెక్ట్ ఏదైనా ఉంటే ట్రేడ్ మార్కు, ఆ ట్రేడ్ మార్క్స్ కూడా మనం తీసుకోవాలి. వాటిని అవి కూడా లైసెన్సెస్ కిందే వస్తాయి. అలా ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ చేయాలనుకో ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ లైసెన్సు, ఇట్లా రకరకాల లైసెన్సెస్ అన్నీ ఉంటాయి. అవసరాన్ని బట్టి తీసుకోవాలి. నేనేం సజెస్ట్ చేస్తానంటే వాటిన్నిటిని కూడా ఇప్పుడు మన బ్రాండ్ నెక్స్ట్ సొల్యూషన్స్లో ఈ లైసెన్సెస్ అన్నీ మనం అరేంజ్ చేస్తాం అనమాట. నా ఆర్గనైజేషన్లో నాకు టీం ఉంది, ఆ టీం ద్వారా అన్ని రకాల సర్వీసెస్ని మనం ఇవ్వటానికి అవకాశాలు ఉన్నాయి. చాలా రీజనబుల్ రేట్లో మనము ఆ సర్వీసెస్ని మనం అందిస్తాం మనం.
సో ఇలా ఎవరికైనా కూడా ఇంకా దీని గురించి డీప్గా తెలుసుకోవాలి అన్నా, మీ గైడెన్స్ కావాలి అన్నా ఎలా అప్రోచ్ అవ్వాలి సార్?
ఎస్, ఇప్పుడు ఏదైతే మన స్క్రోలింగ్ అవుతున్న నెంబర్ని మన వాళ్ళు మార్నింగ్ లెవెన్ టు ఫైవ్ ఇవి తర్వాత కూడా మనం చూడొచ్చు. ఇది ఖచ్చితంగా మనం చూస్తాము. సో వాళ్ళకి మనం చక్కగా ఫోన్లో అపాయింట్మెంట్ ఇస్తాం, లేదంటే వాళ్ళు వచ్చి మన కలవచ్చు, వాళ్ళు మనతో రావచ్చు. ఎన్నో ఇదో ఈ ఒక్క బిజినెస్ అనే కాదు, రకరకాల బిజినెస్ ఐడియాస్ని మనం ఈవెన్ వాళ్ళ దగ్గర ఏదైనా బిజినెస్ ఐడియా ఐడియాస్ ఉన్నా కూడా నేను ఎవాల్యుయేట్ చేస్తాను. ఆల్రెడీ ఆల్రెడీ అందరికీ తెలిసినట్టు ఏంటంటే I'm very much expert in sensitizing the first stage budding ఎంటర్ప్రెన్యూర్స్కి పూర్తి స్థాయిలో వాళ్ళది అర్థం చేసుకుని మనం చెప్పటం, వాళ్ళకి గైడ్ చేయటం మనం ఎక్స్పర్టైజ్. మొదట అడుగు తప్పటడుగేస్తే అన్ని ఇబ్బందులు అవుతాయి. సో ఒక మంచి సలహా సంప్రదింపుల కోసం మనల్ని సంప్రదించుకొని చక్కగా చేసుకోవచ్చు.
Thank you sir, thank you so much.
Thank you అమ్మా, thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.